రత్నకుమారిగా కళాభినేత్రి వాణిశ్రీ అసలు పేరు రత్నకుమారి. పుట్టింది నెల్లూరులో. తల్లిదండ్రులు వెంకమ్మ, రాఘవయ్యలకు ఇద్దరే కూతుర్లు. తండ్రి చిన్నతనంలోనే అనారోగ్యంతో మరణించడంతో తల్లి వెంకమ్మ ఇద్దరు పిల్లలతో మద్రాసు చేరుకుంది. అక్క కాంతమ్మతో పాటు రత్నకుమారి నెల్లూరులోనే 9వ తరగతి వరకు చదువుకుంది. తర్వాత మద్రాసులోని దుర్గాబాయి దేశ్ముఖ్ మహిళా సభ వారి పాఠశాలలో చేరి మెట్రిక్యులేషన్తో పాటు సంగీతం, భరతనాట్యం కూడా నేర్చుకుంది. డాక్టర్ గరికపాటి రాజారావు గారి ఇంటికి దగ్గరలోనే రత్నకుమారి ఉండడంతో అక్కడ జరిగే నాటకాల రిహార్సల్స్ గమనిస్తూ ఉండేది. అదే నటన మీద రత్నకుమారి అభిరుచి పెంచుకునేందుకు దోహదపడింది. కానీ తన దృష్టంతా cinema నటన మీదే. ఆ రోజుల్లో వెంపటి చిన్నసత్యం పిల్లలకు కూచిపూడి నాట్యంలో శిక్షణ ఇస్తుండేవారు. వాణిశ్రీ కూడా సత్యం వద్ద కూచిపూడి నృత్యంలోని మెలకువలు నేర్చుకుంది.